గురుగారు, మన హిందూ సంప్రదాయంలో బేసిక్గా స్త్రీలు నిండుగా బట్టలు కట్టుకుని ఉంటారు కదా, మరి అఘోరీలు అలా ఉండడానికి కారణం ఏంటి? అలా ఎందుకుంటారు?
అఘోరాలు పైన వస్త్రం కింద వస్త్రం వేసుకుంటారమ్మ, నలుపు పంచలాగా.
ఉమ్. ఉమ్.
నాగసాధువులు ఏంటంటే లంగోటా అంటారు. మనము స్పోర్ట్స్ మ్యాన్స్ వేస్తారు దాన్ని. ఈ కబడ్డీ ఆడేవాళ్ళు, మల్ల యుద్ధాలు చేసేవాళ్ళు ఒక క్లాత్ ఇలా గట్టిగా చుట్టి ఉంటుంది ఇలాగా కింద, అంటే క్లాతే చుట్టి ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే లంగోటా అది ఏంటంటే అమ్మ, యుద్ధం చేయడానికి వెళ్ళినా కూడా ఎవరితో గొడవ పడడానికి చేయడానికి కూడా ఏంటంటే అక్కడ టెస్టికల్స్ కలయిక ఎక్కువ ఉంటుంది, గమనించాల్సిన అవసరం. ఎందుకంటే పురుషుడి యొక్క మొత్తం ఆయు వచ్చేసమ్మ అంగం మీద ఉంటుంది. ఇది రాసిందిగా శాసనంలో. స్త్రీలది వచ్చేసేసి ఎక్కువ శాతంగా చూడండి, ఈ ప్రాంతంలో దెబ్బ తగిలితే, ఈ ప్రాంతంలో గట్టిగా తగిలితే కూడా చాలామంది ఊపిరి ఆగిపోయిందని అంటారు స్త్రీ విషయంలో.
ఉమ్.
పురుషుడి పట్టు అంతా కూడా అంగం మీద ఉంటుంది కాబట్టి ఆ అంగాన్ని ఖచ్చితంగా దగ్గరికి కట్టి పెట్టాలి, ఇది నియమం. మల్ల యుద్ధం చేసే వాళ్ళని చూస్తాం కదమ్మా, మల్ల యుద్ధం చేసే వాళ్ళు ఇది ఒక లంగోటానే ఉంటుంది. ఆ లంగోటా ఉండడం గల కారణం ఏంటంటే ఆ ప్రాంతానికి దెబ్బ తగిలితే ప్రాణం కూడా పోవచ్చు.
ఉమ్. ఉమ్.
దీని ముఖ్య కారణం కట్టుకోవడం. అంటే మరి అక్కడ ఎక్కడ కట్టుకోకుండా లేరు కదా వాళ్ళు.
అంటే లేడీ అఘోరీలు ఉన్నారు.
పురుషుడికి ఇప్పుడు లేడీ అఘోరి విషయంకి వస్తాం. పురుషుడికి అలా ఒక పట్టు ఉంది కదా, స్త్రీకి ఆ పట్టు లేని సమక్షంలో ఎనిమిది ముడుల చీర కట్టాలి.
ఉమ్.
ఎనిమిది ముడుల చీర ఎక్కడిది అంటే ఒక చీరని ఈ కింది భాగం నుంచి కిందికి కట్టమ్మా, ఇక్కడ పై భాగం నుంచి పైకి ఒకటి రెండు అంటే పైన వెనుక ముందు ఇక్కడ నాలుగు ముడులు వస్తాయి, ఇంకా నాలుగు ముడులు ఇక్కడికి వస్తాయి.
ఉహు. ఉహు.
మొత్తం ఎనిమిది ముడుల చీర కడతారు వాళ్ళు. కట్టిన వాళ్ళు ఉన్నారు, మొన్న వచ్చారుగా స్త్రీలను చూసారుగా మీరు.
ఉమ్. ఉమ్.
మరి అక్కడ ఏ స్త్రీ అయితే నగ్నంగా లేదు కదమ్మా. మొన్న అంతా కుంభమేళలో లక్షల మంది సాత్వికులు వచ్చారు, లక్షల మంది అఘోరిణులు వచ్చారు కదా.
ఉమ్.
మరి ఏ స్త్రీ కనబడలేదా అలా?
ఉమ్.
బారెడు ముఖబుడక పెట్టారు వాళ్ళు, బారెడు ముఖబుడక పెట్టారు వాళ్ళు ఇక్కడ.
ఉమ్.
ఎందుకంటే అమ్మ మీరు అడిగిన ప్రశ్న, అఘోరాలు అఘోరీలకి దుస్తులే ఉన్నాయి శాస్త్రంలా, నీ పైశాచికత్వం నువ్వు వేసుకొని తిరగట్లేదని అంటే అంతకుమించి ఏం లేదు.
ఉమ్. ఓకే.
ఈ కామం, పురుషుడి యొక్క కామానికి నేను అంగస్తంభనం కాకుండా నరాన్ని ఇలా కొడతారని చెప్పినప్పుడు స్త్రీకి ఏం చేస్తారు మరి?
ఉమ్.
స్త్రీ కూడా కామం ఉంటుంది కదా.
ఉమ్.
ఏ స్త్రీకి అయితే ఇక్కడ ముక్కు పుడక పెద్దగా ఉంటుందో ఇలా ఈ కారణం ఇలా పెట్టి గట్టిగా పెడతారమ్మో, ఆ స్త్రీకి కామం లేదని అర్థం.
ఓకే.
మీరు గూగుల్ చేసుకోవచ్చు, శాస్త్రం దేవి పురాణం చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ ఏ ఏ ఏ పురాణాలైనా చెక్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇది ఎక్కువ శాతం ఎక్కడ చూస్తాం మనం?
ఓకే.
తమిళనాడు ప్రాంతంలో చూస్తాం, కేరళ ప్రాంతంలో చూస్తాం, కొంత నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకు చూస్తాం.
ఉమ్. ఉమ్.
కొంత ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే అమ్మ, భర్త కొంచెం చిన్న వయసులో చనిపోతారు కదా, చనిపోయిన స్త్రీలకి కూడా ముక్కు కుట్టేవాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే కామం రాకూడదు, పెళ్ళి అయిన తర్వాత జీవితం ఇలా అయిపోయడం చేత వేరే వేరే విషయాలు పోతాయేమో ఏదన్నా, ఇంకా కొన్ని ఉన్నాయి దానికి రీజన్స్ బియాండ్, అంటే లిమిట్స్ క్రాస్ కాకూడదని నియమాలు.
ఓకే.
దాన్ని కూడా సతీ సహగమనం అంటే భర్త చనిపోయే విషయం, భర్తతో పాటు భార్య కూడా అదే నిప్పుల్లో కాలిపోవడం, అలాంటి ఎన్నో ఆపిన వాళ్ళు మహనీయులు వీరేశలింగం పంతులు గారు. ఎందుకంటే అక్కడికి జీవితం కాదు, నీకు ఇంకో జీవితం ఉండవచ్చు అనేది ఆయన గారు రాశారు కూడా. ఎయిటీన్స్లో జరిగాయి ఈ విషయాలన్నీ. అలా ఈ ముక్కు పుడకలు తగ్గుకుంటూ వచ్చింది. ఇప్పుడు అఘోరీలలో వాడతారు ఈ ముక్కు పుడక ఇక్కడ కామానికి సంబంధించి.
ఓకే.
కొంతమంది తమిళనాడు ప్రాంతంలో ఏంటంటే అమ్మ భక్తి కదా ఎక్కువ అక్కడ వాళ్ళు కొన్ని నా మళ్ళీ ఇంకో విషయం ఏముందంటే అమ్మ, అంటే మరి ఛానల్లో మనల్ని ఎవరైనా అడిగినా చెప్పవచ్చు మీరు, ఓ ఏదైతే ఇక్కడే ఎందుకు ముఖ్యంగా పెట్టడానికి గల కారణం ఏంటంటే స్త్రీకి సంబంధించింది కామం అనేది ఈ శ్వాస నుంచి మొదలవుతుంది. ముఖ్యమైనది అదే మీరు గమనించాల్సిన విషయం. ఎలా ఎలా అంటే ఎంటైర్ బాడీలో సిస్టమ్ అంటే మన ఈ స్త్రీ ఏదైతే శరీరం ఉంటుందో తల్లి, ఇక్కడ నైంటీ పర్సెంట్ ఆఫ్ కామనాడి ఉంటుంది, నైంటీ పర్సెంట్, మిగతాదంతా టెన్ పర్సెంటే.
ఓకే.
కాబట్టి మేజర్ ఎక్కడ ఇక్కడ లాక్ చేస్తారు. ఈ లాక్ చేసినప్పుడు you cannot, మీకు కావాల్సిన సుహా సుగంధాన్ని సువాసనాన్ని మీరు తీసుకోలేరు, బాడీలో చెల్లడం అనేది రాదు.
ఓకే.
దీనికి రాసింది దేవి పురాణంలో, నేను సైంటిఫిక్గా చెప్పట్లేదు, ఒక సాధువుని నన్ను పిలిచారని చెప్పట్లేదు, it was a proven document.
ఓకే.
You can now also, మీరు నా ముందు ఓపెన్ చేసి కూడా you can search it.
okay.
అలా ఉండడం చేతనే దేవాది దేవతలకి ఇప్పుడున్న దేవత విగ్రహాలకు ఉంటాయి.
ఓకే.
అలాగా మీరు గమనించి చూడొచ్చు వెళ్ళి, దేవత విగ్రహాలకు ఉంటాయి ఇలాగ చూడండి వెళ్ళి, దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా మా లేడీస్, అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయా, అమ్మవారి విగ్రహాలకు ఉంటాయి ముక్కు పుడక ఇలా ముందుకుంటాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మరి ఈ మధ్య తిరుగుతున్న వాళ్ళకి మరి ముక్కు పుడక ఏ కారణం? పురుషుడే అని చెప్పారుగా, మరి పురుషుడు అన్నప్పుడు పైన బ్రీస్ట్ ఎందుకు పెట్టుకున్నారు? పరమశివుడికి నీ యొక్క పురుషాంగాన్ని ఇచ్చేసావు, పురుషాంగాన్ని ఇచ్చేసేసిన తర్వాత నీకు ఆ వక్షస్థలం ఎందుకు? అర్థం ఉంది కదా అక్కడ. కాబట్టి ఇదంతా గూడు పుటానం. ఇది ఈ గూడు పుటానాన్ని తెలుసుకోవాలి.
ఓకే.
నా మాట మీకు అర్థమైందా నా తల్లి? పురుషాంగాన్ని పరమేశ్వరుడు ఇచ్చేసినాక నీకు ఈ బ్రీస్ట్ ఎందుకు అంటున్నా? చాలా సింపుల్ కదా. ఇది ఎందుకు ప్రశ్నించట్లేము మనందరం? మనం ప్రశ్నించాలి. అంటే కొంచెం తెలివి ఉండొచ్చు, తెలివి ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే కానీ న్యాయమైనవి కొన్ని ఉన్నాయి ఇక్కడ. స్త్రీలని తక్కువ చేయడం కానీ, లేకపోతే స్త్రీల గురించి ఇలా ఇలా ఉంటుందని చెప్పడం చేయనీయకూడదు. సమాజం బయటికి రావాలి ఇలాంటి విషయాల్లోనే. దానివల్ల ఏమవుతుందంటే ఒక అఘోరి వచ్చిందని అంటున్నారు మీరు. సింపుల్, నేను ఇప్పుడు ఎంబీఏ చేసా తల్లి, కానీ నేను ఎంబీఏలో మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయినా నాలుగు సబ్జెక్టులు ఫెయిల్ అయినా అని చెప్పి నా ప్రిన్సిపల్ చెప్తేనే తెలవాలిగా. నేనేం చెప్తా మీతోని? మీరు నన్ను అడిగారంటే ఎంబీఏ చేసాను అంటే అంతే. బట్ ఎంబీఏలోనూ పక్కన గురువు ఉంటే, ఒరే సుంటా నువ్వు మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయినావు కదరా, నువ్వు ఎంబీఏ అని అనాలి కదా. గురువు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి ఏంటంటే నేను ఎంబీఏ స్టూడెంట్, కానీ I'm a failed M B A student.
Okay.
అది ఇక్కడ జరుగుతున్న విషయం సమాజంలో. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఏంది, ఇప్పుడు గురువులకి విలువ లేదు ఇక్కడ, సమాజానికిలో మంచి ఏదో చెడు ఏందో నువ్వు ఎవడివి అంటారు ఇక్కడ, సహజీవనం పెళ్లి చేసుకోకుండా చేసుకోమంటారు ఇక్కడ.
పిల్లల్ని కనేసేయచ్చు అంట, నీకు ఇష్టం లేదంటే వెళ్ళిపోవచ్చు అంట. ఇప్పుడు అన్ని వెసులుబాట్లు వచ్చేసరికి ఎన్ని ఎన్ని అవుతున్నాయి ఘోరాలు చూసారా?
అవును.
I received a call yesterday. ఏం కాల్ వచ్చింది తెలుసా అమ్మ? బిఫోర్ మ్యారేజ్ ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఫస్ట్ క్వశ్చన్ చెప్పమ్మా అన్న. పెళ్ళికి ముందు కనేసామండి ఇద్దరు అంటుంది ఆవిడ. పెళ్ళికి ముందు కనడం ఏందంటే సహజీవనం అండి అంటుంది. అమ్మా సహజీవనం ఏంది, పిల్లల్ని కనడం ఏంది? సహజీవనం అంటే నీ శరీరం ఇంకొక శరీరం ఇంకొక శరీరం నీ శరీరం మీ ఇద్దరి శరీరాలు, సహజీవనం అది. పిల్లల భవిష్యత్తు ఏందమ్మా? తండ్రి అని ఎవరు చెప్తావు అంటే ఆయన గారు వెళ్ళిపోయారండి అంట. ఆయన గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? సహజీవనం చేశాం కదండి అంటుంది. అంటే వర్డ్ ఇలా ఎంత లైట్ వర్డ్స్. ఎందుకమ్మా అని అంటే ఇప్పుడు ఎవరితో ఉన్నావు అంటే వేరే ఆయన పెళ్లి చేసేసుకున్నది, వేరే ఆయనతో కన్నది.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ క్లాషెస్ వచ్చినాయంటే ముందున్న ఇద్దరు పిల్లలు వద్దంటున్నాడు, ప్రూఫ్ లేదు కదా. ఇది ఇది తెలుసుకోవాలి మన వాళ్ళు. ప్రూఫ్ ఉండి పెళ్ళి అయి ఉంటేనేమో భర్త చనిపోయాడు స్వామి, విడాకులు ఇచ్చాడు స్వామి అంటే చేసుకుంటారు, వచ్చే అర్థం ఉంటుంది. ఈయన గారు బాగానే కన్నాడు, మళ్ళీ వచ్చి పెళ్లి చేసుకొని కన్నాక ఈ పంపకాలు జరుగుతాయి కదా, అక్కడ మొదలవుతాయి. ఇది మన దగ్గర ఇప్పుడు చాలామందికి జరుగుతున్నాయి గొడవలు. నేను చెప్తున్నాను, మీరు అన్న ప్రశ్న ఏంటంటే చాలా చిన్న ప్రశ్న కాదు అది, ఎంత పెద్ద వైల్డ్ ప్రశ్న తెలుసా మనం అడిగింది. దాని గురించి పెద్ద పెద్ద యుద్ధాలు చేయొచ్చు మనం. ఆ ప్రశ్నని చెప్పినంత మాత్రాన అయిపోదు, దాన్ని పాటించే వాళ్ళు ఎక్కడున్నారమ్మా? నేను అన్నది కొంచెం డీప్గా పోతేనేమో బా ఇంత బాగుందా మన శాస్త్రం అనిపిస్తుంది, డీప్గా పోకపోతేనేమో ఇదెక్కడ శాస్త్రమేమో అనిపిస్తుంది కదమ్మా.
అవును.
అది మీరు అడుగుతున్న ప్రశ్నలు.